Hello everyone, welcome to my channel. చూసారు కదా, మొక్కజొన్న విత్తులు నాటుకొని పన్నెండు రోజులే అవుతుంది. కానీ ఏ రకంగా ఈ పురుగు ఉధృతి అనేది ఉందో మీరు చూస్తే గమనించవచ్చు. చూసారు కదా, లోపల మీకు చూస్తే కనిపిస్తుంది పచ్చ పురుగు అంటాం. ఈ పచ్చ పురుగు లేదా ఇప్పుడు మీకు కనిపిస్తుంది కత్తెర పురుగు అనమాట. సో ఇందులో రెండు మూడు రకాలు మనకి కనిపిస్తున్నాయి. కేవలం పన్నెండు రోజులే అవుతుంది విత్తులు నాటుకొని. ఈ దాదాపు ఆరు అంగుళాల నుంచి ఎనిమిది అంగుళాల సైజులో ప్రజెంట్ మొక్కలు అనేవి ఉన్నాయి. కానీ పురుగు ఉధృతి మాత్రం చాలా ఎక్కువగా ఉంది. తోట మొత్తం గమనిస్తే చాలా ఎక్కువ అనిపించింది అనమాట. సో దానివల్ల మేము వెంటనే పురుగు మందులు అనేవి తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో నేను ఒక్కొక్క మందులు ఏ టైప్ తీసుకొచ్చాము, అదేవిధంగా వాటి కాంబినేషను, అలాగే వాటి ఖర్చులు ఎంత అయినాయి రెండు ఎకరాల ప్లాట్కి, టోటల్ వివరాలని నేను మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.